తన సమస్యను అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదంటూ ఓ బాధితురాలు కిరోసిన్ బాటిల్తో Nellore కలెక్టరేట్కు వచ్చింది. ముందుగా పసిగట్టిన పోలీసులు ఆమెను కిరోసిన్ పోసుకోకుండా అడ్డుకున్నారు. మణుగూరు మండలం వీరంపల్లికి చెందిన హైమావతి తన 50 సెంట్లు పొలాన్ని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆక్రమించుకున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. పొలం ఇవ్వాలని కోరితే దౌర్జన్యానికి పాల్పడుతున్నాడంటూ కలెక్టర్కు మొరపెట్టుకుంది.
నాకు పొటేట్ కాలువన ఎరంపల్లిలో 3 ఎకరాల 31 సెంటు పొలం ఉంది. ఆ పొటేట్ కాలువ ఆ పొలంలో 50 సెంట్లు పొలం అద్దెకిచ్చేసాడు. ఏమి నువ్వు నాటేసినావని నేను పోయినాను. పోతే నా మీద నాది కొరుకుతా వచ్చి, నీ అమ్మ నీకు ఎక్కడుంది పొలము, నాది పొలము అని చెప్పి నా మీదకి వచ్చినాడు సార్. ఎస్ఐ ఫోన్ చేసి పొలం దున్నొద్దు అన్నాడు. దున్నొద్దు అంటే నాది సార్ అది, వాళ్ళు అద్దెకిచ్చుకుంటున్నారు. వాళ్ళు 994 నాది సార్ నెంబరు, వాళ్ళు కావాలని చేస్తున్నారండి. నేను చేయగలుస్తున్నా సార్ ఆ మాట. ఆ పొలం దున్ని నేను చేయగలుస్తున్నా అడ్డం తిరుక్కొని. ఇన్నేళ్ల నుంచి నా పొలం తీసుకొని వాడు నన్ను ఏడిపిస్తున్నాడు సార్. వాడు ఎన్నేళ్ళు నాకే తెలియదు సార్. మా ఆయన చచ్చిపోయా 5 ఏళ్ళు ఇప్పుడు 2014 నుంచి ఏడిపిస్తున్నాడు. ఎన్నిసార్లు నేను కాగితాలు ఇచ్చినాను, ఈ కలెక్టర్ ఆఫీసులో ఇచ్చినాను, ఎంఆర్ఆర్ చుట్టూ తిరిగినాను, ఎస్ఐ చుట్టూ తిరిగినాను, కానీ పని కాల నాకు. నాకు అదే ఆదరవా. నాకు పొటేట్ కాలువన ఎరంపల్లిలో నేను పోయి దున్నుతానా సార్? నేను వారం ఇచ్చిన
టోటల్ మీద ఈ బాధితురాలికి కలెక్టరేట్ లో గ్రీవెన్సల్లో ఈ బాధితురాలికే కాదు, నేను కూడా బాధితురాలనే.
మా ఆయన వాళ్ళ వల్లనే చచ్చిపోయినాడు.
జస్ట్ ఇప్పుడు ఇరిగేషన్.